అక్క అక్క
రా రా. ఈరోజు బాగా వర్షం పడుతుంది కదా, సో గవర్నమెంట్ స్కూల్స్ అన్నిటికీ హాలిడే అనౌన్స్ చేసింది కదా. సో అందుకనే నువ్వు ఎలాగ పైపింగ్ నేర్పించమని చెప్పావు కదా, సో అందుకని ఈరోజు నేను ఇది సెట్ చేస్తున్నాను, రా. అవునక్క, చాలా రోజుల నుంచి అనుకున్నాను అక్క పైపింగ్ నేర్చుకోవాలని. చూడు, ఇది యాక్చువల్గా సిల్వర్ క్లాత్ అనమాట. సిల్వర్ క్లాత్కి ఫస్ట్ మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పు తీసుకున్నాం. టూ కూడా తీసుకోవచ్చు కొత్తగా ఉన్న వాళ్ళైతే, కానీ నాకు ఆల్రెడీ అలవాటు ఉన్న వాళ్ళకైతే వన్ అండ్ హాఫ్ సరిపోద్ది. తీసుకొని ఒకవైపు చిన్నగా మడత పెట్టి స్టిచ్ చేసి చూసావు కదా, గ్రీన్ థ్రెడ్ కనిపిస్తుంది. అవునక్క. ఆ తర్వాత ఈ రెండో అంచు ఉంది కదా, ఈ రెండో అంచుని ఇలా ఫోల్డ్ చేసి మనం మధ్యలో థ్రెడ్ వచ్చేలాగా ముందు చూపిస్తున్నాను చూడు, అది వదిలేయాలి. అది వదిలేసి ఈ రెండో వైపు నుంచి రెండో పక్క థ్రెడ్ పెట్టి మనం అలాగా ఫోల్డ్ చేయాలన్నమాట. సో చూపించాను కదా. ఇప్పుడు దాన్ని మనకి సింగిల్ పాదం అని ఒకటి ఉంటుంది, తెలుసు కదా నీకు? తెలుసక్క, ఒకటే ఉంటుంది కదా కింద పాదం. అవి మామూలుగా అయితే రెండు ఉంటాయి కదా, దీనికి ఒకటే ఉంటుంది. సో ఆ పాదం మనం ముందే అడ్జస్ట్ చేసుకొని ఈ రెండో వైపు చూడు, ఒకవైపు గ్రీన్ థ్రెడ్ కనిపిస్తుంది, చిన్న మడత పెట్టిన అది వదిలేయి. ఈ సెకండ్ వైపు దీన్ని మడత పెట్టు. అది గ్రీన్ థ్రెడ్తో చేసిన మడతకి దాటకూడదు అనమాట, ఈ లోపలికే ఉండాలి. ఈ పైన పెట్టిన మడత లోపలికే ఉండాలి, కిందదే బయటకు ఉండాలన్నమాట. అంటే కిందదే ఎక్కువ ఉండాలి, ఇది తక్కువే ఉండాలి. సో ఎక్కువైనా తర్వాత కట్ చేసుకోవచ్చులే. సో పెట్టి ఇప్పుడు సింగిల్ పాదం పెట్టి ఆ థ్రెడ్ ఏదైతే పెట్టామో మనం పైపింగ్ థ్రెడ్ పెట్టాం కదా లోపల, ఆ థ్రెడ్ పక్కనే మనకి కుట్టుపడాలన్నమాట క్లాత్ మీద. సో దానికోసమే సింగిల్ పాదం. అది డబుల్ పాదం కూడా వేయచ్చు, కానీ ఇదైతే మనకి చాలా పర్ఫెక్ట్గా నీట్గా వస్తుంది అనమాట. సో చూసావు కదా, ఆ థ్రెడ్ ఉండి థ్రెడ్ పక్కనే గ్రీన్ థ్రెడ్ కనిపిస్తుంది. గ్రీన్ థ్రెడ్ నీకు కనిపించడం కోసం వేసాను. అవునక్క, వైట్ థ్రెడ్ వేస్తే కరెక్ట్గా అర్థం కాదక్క అక్క. అందుకనే చూడు చూడు ఆ పైపింగ్ పక్కనే గ్రీన్ కలర్ కనిపిస్తుంది, అవునా? అంటే పైపింగ్ పక్కనే ఆనుకొని, పైపింగ్ మీద పడకూడదు కుట్టు, పైపింగ్ పక్కన పడాలన్నమాట. సో దానికోసమే సింగిల్ పాదం. సో అలా వేసిన తర్వాత మనకి ఎంత పొడవు కావాలంటే అంత పొడవు. ఇది యాక్చువల్గా క్రాస్, ఎందుకంటే క్రాస్ క్లాత్, ఎందుకంటే మనకి ఇది రౌండ్ నెక్ వేస్తున్నాను అనమాట. స్ట్రైట్ అయితే అసలు గొడవే ఉండదు, ఈజీగా ఉంటుంది మనకి స్ట్రైట్. సేమ్ ఇదే ప్రాసెస్, స్ట్రైట్ క్లాత్ కట్ చేస్తాం. ఇది క్రాస్ రౌండ్ నెక్ కాబట్టి క్రాస్ అనమాట. చూసారు కదా, ఇది ఒకవైపు పైపింగ్ కనిపిస్తుంది, ఒకవైపు మామూలుగా మనం మడత పెట్టాం కదా పీస్ దారాలు వచ్చేయకుండా అదనమాట. ఇదిగో ఇది పైపింగ్ పక్కనే చూడు పడింది కదా థ్రెడ్. అవునక్క, కరెక్ట్గా థ్రెడ్ ఎంత ఉందో అంతే పడింది అక్క. చూడు, రెండు వైపులా రెండు కుట్లు బ్యాక్ కనిపిస్తున్నాయి కదా, ఇది ఓపెన్ ఇటువైపు అటువైపు ఓపెన్, అంటే అటువైపు మడత ఇటువైపు మడత కూడా కనిపిస్తుంది కదా. సో ఆ మడతలు రెండు కిందకు ఉండేలా పెట్టి, ఈ మడతలు రెండు కిందకు ఉండాలన్నమాట. పైకి బాగా నీట్గా కనిపిస్తుంది కదా, అది పైకి ఉండేలా పెట్టి మనం ఇప్పుడు బ్లౌజ్ తీసుకోవాలి. రౌండ్ నెక్ బ్లౌజ్ అనమాట. ఇది యాక్చువల్గా రౌండ్ నెక్ కాబట్టి క్రాస్ కట్ తీసాం కదా. సో రౌండ్ నెక్ బ్లౌజ్ తీసుకొని జస్ట్ చిన్నది ఫోల్డ్ చేసి ఫోల్డ్ కిందకైనా మడత పెట్టవచ్చు, పైకైనా మడత పెట్టవచ్చు. సో ఇది round neck blouse, first neck front neck. ఇది నేను ఫస్ట్ స్టార్ట్ చేసేది ఫ్రంట్ నెక్ అనమాట, రైట్ సైడ్ ఫ్రంట్ నెక్. చూడు చూపిస్తున్నాను. ఫస్ట్ ఎక్కడైతే ఉందో ఆ నెక్, నెక్ దగ్గర ఈ పైపింగ్ ఏదైతే మనం తయారు చేసామో ఆల్రెడీ దాన్ని మనం చూడు ఇలా పెట్టి దాని మీద బయట వైపుకి ఇలాగా ఈ క్లాత్ బయట వైపుకి ఉండాలి, బ్లౌజ్ వైపు ఓన్లీ పైపింగ్ వేసిన పార్ట్ ఉండాలన్నమాట. ఆ ఎడ్జ్లో ఎడ్జ్లో పెట్టి మనకి పైపింగ్ మాత్రమే బ్లౌజ్ మీద ఉండాలి, మిగిలిన ఆ ఎక్స్ట్రా పార్ట్ బయటకు ఉండేలాగా పెట్టి మనం సేమ్ మళ్ళీ ఇందాక ఎలాగైతే మనం థ్రెడ్ పక్కనే వేసామో కుట్టు సేమ్ సింగిల్ పాదమే కదా. అవునక్క, ఆ సింగిల్ పాదం కాబట్టి మనకి కరెక్ట్గా థ్రెడ్ పక్క లోపల పైపింగ్ థ్రెడ్ ఏదైతే ఉందో దాని పక్కనే కుట్టు పడుతుంది. చూసావా, ఈ రెండో పక్క బయటికి గాలిలో ఉందన్నమాట, అది మాత్రమే దానికి అంటించి ఉంటుంది. దాని మీద పెట్టి దాని మీద కుట్టేస్తాం కాబట్టి అది అంటించి ఉంటుంది. ఈ రెండోది ఏంటంటే తర్వాత హెమ్మింగ్ కోసం చూపిస్తాను నేను. ఓకే అక్క. సేమ్ ఫస్ట్ ఏదైతే మనం థ్రెడ్ పక్కనే కుట్టుపడేలాగా వేసామో సేమ్ ఇప్పుడు బ్లౌజ్ మీద పెట్టి సేమ్ థ్రెడ్ పక్కనే కుట్టుపడేలాగా మనం స్టిచ్ చేస్తాం అనమాట. ఇంతకుముందు నేను నీకు చెప్పినట్టున్నాను ఒకసారి. అక్క నువ్వు చెప్పావు కనక్క నేను సింగిల్ పాదం అప్పుడు కొనలేదక్క, డబుల్ పాదంతో చేసాను రాలేదక్క నాకు. సింగిల్ పాదంతో ట్రై చేయి, చాలా నీట్గా వస్తుంది. ఓకే అక్క, ఇదిగో చూపిస్తున్నావు కదా, చూసావా మనం కుట్టు వేసేసిన తర్వాత మనకి ఇలా వస్తుంది, దాని పక్కనే కుట్టు పడింది అనమాట. సో బ్లౌజ్ అంతా మనం ఇలా రౌండ్ నెక్ కాబట్టి నేను దగ్గర చూపించాలని చెప్పి ఇలా చూపిస్తున్నాను. అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనం లోపల ఫోల్డ్ చేయాలి. చూసావా, సూపర్గా ఉందక్క, భలే ఉందక్క ఫినిషింగ్. చక్కగా థ్రెడ్ ఒక్కటే బయటకు కనిపిస్తుంది అక్క. నేను అనుకున్నాను ఇందాక ఆ క్లాత్ అంతా ఎక్కడికి వెళ్ళిపోద్దా అనేసి. మరి ఏంటనుకుంటున్నావు, జస్ట్ కొంచెం ఓపిక పట్టి చెయ్యి అంతే, గాబరా గాబరాగా చేయొద్దు దీన్ని. నీట్గా ఫినిషింగ్ రావాలంటే కొంచెం ఓపిక పట్టి చెయ్యి. చూడు ఇప్పుడు మళ్ళీ సేమ్ దాని లోపలికి మడత పెట్టేస్తే ఆ ఎక్స్ట్రాగా ఉండేది లోపలికి వెళ్ళిపోద్ది కదా. ఈ పైపింగ్ ఒకటే మనకి బయట కనిపిస్తుంది. ఇప్పుడు మళ్ళీ నేను కుట్టు వేస్తున్నాను కదా, ఇప్పుడు ఈ కుట్టు ఎక్కడ పడాలంటే ఆ బ్లౌజ్ గ్రీన్ కలరు అండ్ ఆ వైట్ కలరు మధ్యలో చిన్న గ్రూవ్లా వస్తుంది కదా గ్యాప్ లాగా, ఆ గ్యాప్లో పడుతూ ఉండాలన్నమాట కుట్టు. లేదు గ్రీన్ మీదైనా పడచ్చు కానీ వైట్ మీద మాత్రం అసలు పడకూడదు, ఆ సిల్వర్ దీని మీద మాత్రం అసలు పడకూడదు కుట్టు, చాలా దరిద్రంగా ఉంటుంది అనమాట. అలా పడితే కనుక అస్సలు ఆ ఫినిషింగ్ రాదు.
ఆ రెండింటికి మధ్యలో గ్రూవ్లో పడవచ్చు, లేదు అనుకుంటే గ్రీన్ మీద అయినా అంతే. ఆ సిల్వర్ మీద మాత్రం కుట్టు పడకూడదు. చూసా అక్క, సూపర్ వచ్చిందక్క. దీని హ్యాండ్స్ సిల్వర్ అక్క. హ్యాండ్స్ యాక్చువల్గా సిల్వర్ బార్డర్ ఉంది, అందుకనే స్ట్రైట్ పీస్ నీకు చూపించట్లేదు. హ్యాండ్స్కి అయితే స్ట్రైట్ వేస్తాం, క్రాస్ అక్కర్లేదు కదా. ఇది రౌండ్ నెక్ కాబట్టి క్రాస్ వేసాం. చూసా కదా, ఇప్పుడు ఈ లోపల ఎక్స్ట్రా ఉంది కదా పార్ట్, ఈ ఎక్స్ట్రా పార్ట్ని మనం హెమ్మింగ్ చేసేసుకోవడమే. చేతి పని చేసుకుంటాం కదా, ఆ చేతి పని చేసేస్తాం. చూడు ఈ లోపల ఉంది కదా ఇది, అది మామూలుగా ఎలాగున్నది అలా పెట్టేయవచ్చు, లేదు ఇంకా చిన్నగా కనిపించాలంటే దాన్ని ఫోల్డ్ చేసి కూడా హెమ్మింగ్ చేసుకోవచ్చు. లేదా ఎలాగున్నది ఆల్రెడీ మనం వేసాం కదా కుట్టు, ఒకవైపు కుట్టు వేసాం కదా దారాలు రాకుండా. Thank you అక్క.